మనతో ఈ కాకినాడ జిల్లాలో ఈ పిఠాపురం మండలంలో
కొండవారు
కొండివారానికి దగ్గరలో ఉన్నటువంటి నవకండ్రవాడ.
నవకండ్రవాడ.
ఈ ఊరి పేరు నాకు చాలా విచిత్రంగా ఉంది. కానీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో సేవకులైన మీ అందరితో మాట్లాడటానికి మూడే మూడు విషయాలు తీసుకొచ్చాడు. తండ్రి చెప్పండారా?
కుమార పరిశుద్ధ, కుమార పరిశుద్ధ,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. యేసు జననం, మరణం, పునరుద్ధానము, ఈ మూడు మాటల్లో కూడా దాగి ఉన్నాయి.
పునరుద్ధానం,
మీరు దేవుని పాదాలు పట్టుకుని ధ్యానించడానికి ఇష్టపడితే, దేవుని పాదాల దగ్గరికి రావడానికి ఇష్టపడితే చెప్పండి, దేవుడు మొట్టమొదటిగా మిమ్మల్ని పిలిచిన పిలుపు ఏంటంట?
పరిశుద్ధమైన పిలుపు,
పరిశుద్ధమైన పిలుపు. రెండవది ఉన్నతమైన పిలుపు.
ఉన్నతమైన పిలుపు, పరలోక సంబంధమైన పిలుపు, పిలుపు.
మూడవది పరలోక సంబంధమైన పిలుపు. మీరు ఈ లోక సంబంధులు కాదు. ఈరోజు తెలుసుకోవాలి మీరు. ఈ లోక సంబంధులు కాదనగానే మనం ఏం చేస్తాం? ఎవరైనా చనిపోయినప్పుడు పరదేశులము రాదు మనకు, అది అప్పుడే వస్తుంది చనిపోయినప్పుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ పాటలన్నీ కూడా మనం పుస్తకాల్లో కాదు, ఫోన్లో కాదు, ఎక్కడ పెట్టుకోవాలి చూడండి ఒకసారి. ఎక్కడ ఉండాలా? ఖచ్చితంగా మన మైండ్లో దేవుని పాటలు, మన గదిలో దేవుని వాక్యం, ఈదిలో మన సాక్ష్యం ఉంటే దేవుడు నిన్ను ఉన్నతమైన పిలుపుతో నడిపించిపోతాడు.
ఆమేన్,
దేవుని కొరకు పరిగెట్టడానికి దేవుడు ఏం చేస్తాడు? ఒక ఉజ్జీవాన్ని నీలోనికి పంపిస్తాడు. దేవుని స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
పరలోకమైనటువంటి పరలోక సంబంధమైన పిలుపు. ఈ మూడో మాటలు మనం చెప్పుకొని ముగించుకుందాం. దైవజనులారా, నేను వింటే చాలా జాగ్రత్తగా వినండి. పరలోక సంబంధమైన పిలుపు గురించి భూలోకములో బైబిల్ గ్రంథంలో ఎందుకు రాసించాడు? ఆలోచించాలిగా. అంటే ఈ భూ సంబంధమైనటువంటి సంఘాలన్నిటినీ కూడా సార్వత్రిక సంఘం అన్నాడు. ఈ సంఘాన్ని అంతటినీ కూడా నా సంఘం నీ సంఘం అని భేదాలు ఉండకూడదు అన్నాడు. ఈ సంఘాన్ని ఏ సంఘంలో అయితే నిన్ను ఏర్పాటు చేశాడో, ఏ ప్రాంతంలో అయితే నిలబెట్టాడో, ఏ ఉద్దేశంతో అయితే నువ్వు అక్కడ ఉన్నావో, ఆ ఉద్దేశం ఏం చేసుకోవాలంటే ఆ ఉద్దేశాన్ని ఆ ప్రదేశంలో నువ్వు దేవుని కొరకు నిలబడగలిగితే పరలోక సంబంధమైనటువంటి పిలుపుతో నిన్నేం చేస్తాడంట? నిన్ను నీ సంఘాన్ని, చెప్పండి చెప్పండి, నిన్ను నీ సంఘాన్ని ఎక్కడ తీసుకెళ్ళడానికి?
నిన్ను సంఘాన్ని పరలోకానికి.
పరలోక సంబంధమైన పిలుపుతో పిలుస్తున్నాడు. ఇది ఈ లోక సంబంధమైన పిలుపు కాదు. ఈ పరలోక సంబంధమైన పిలుపు అనగానే చనిపోయిన సమయంలో మాట్లాడుతుంటారు చాలా మంది. కాదు కాదు కాదు, సందర్భం అది కాదు. మనమందరం కూడా పరలోక సంబంధమైన పిలుపు కొరకి భూమి మీదకి తల్లి గర్భములో రూపురేఖలు ఏర్పరచబడక ముందే, శుక్రము శూన్యముతో కలగముందే, 1,20,00,000 శుక్రాలు వెళ్ళి ఆ అండముతో కలవక ముందే, ఈ రోజు దేవాది దేవుడు ఒకవేళ అలా కలిసినవి ఎన్ని ఉంటాయో తెలుసా? ఒకవేళ ఒకటో రెండో కానీ ఒకే ఒక్క ఆ శుక్రకణాన్ని పట్టుకు పంపిస్తుంటాడు. ఆ శుక్రకణం వెనుక పరలోక సంబంధమైనటువంటి దేవాది దేవుని యొక్క అభిషేకము ముందుగానే ఏర్పాటు చేయబడ్డది.
ఆమేన్. హల్లెలూయా.
కనుకనే నువ్వేం చేస్తావు, అది శుక్రము శూన్యముగా వెళ్ళి అది అండంగా మారి పిండముగా మారి ఆ భూమి మీదకు వచ్చింది అంటే, భూమి మీదకు వచ్చిన తర్వాత నీకు నచ్చినట్టుగా ఉండడానికి కాదు, నీకు మెచ్చినట్టుగా జీవించడానికి కాదు, నీ యొక్క ఉద్దేశం మేరకు పరుగులు తీయడానికి కాదు. ఉన్నతమైన పిలుపుతో నిన్ను పిలిచింది, పరిశుద్ధమైన పిలుపుతో నిన్ను పిలిచింది. ఆ పరలోక సంబంధమైనటువంటి ఆ రాజ్యములోనికి నువ్వు వస్తావని, ఆయన పిలుపుకు లోబడతావని. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దైవజనులారా, నేను అంటున్నాను, ఈ రోజు నుండి మొదలుకొని ఈ మూడు పిలుపులు మర్చిపోవద్దు. ప్రతిరోజు గుర్తుండాలా. ఉదయం లేచావంటే ఈ రోజు నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు ప్రభువా? అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పిలిచాడు, పరిశుద్ధత కొరకు పిలిచాడు, అనేకులను పరిశుద్ధతలో నడిపించుటకు పిలిచాడు. గనుక ఖచ్చితంగా నువ్వు ఎవరిని అడగాలంట? దేవుని పాదాల ఎదుట మనము. నన్ను ఒక సేవకుడు చెప్తున్నాడు, నన్ను అయ్యారండి, నన్ను కొండలలో సువార్త చేయమని పిలిచాడండి. నేను కొండల్లోనే ఉంటున్నానండి, తింటున్నానా ఉంటున్నానా లేదో. విష జ్వరాలు వచ్చి నా భార్య చనిపోయింది, విష జ్వరాలు వచ్చి నా బిడ్డలు చనిపోయారు, విష జ్వరాలు వచ్చి మా సంఘంలో విశ్వాసులు చాలా మంది చనిపోయారు. కానీ దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడండి. దేవుడిచ్చిన పిలుపులో నేను నమ్మకంగా పరిగెట్టడానికి కొండలు 15 కొండలు 20 కొండలు దాటి వెళ్తానండి. అక్కడ ఒకలే ఉంటారండి, వాళ్ళకు కూడా దేవుని సువార్త చెప్పేసి వస్తానండి. అలాగా నా సేవ అండి. పాడేరు, ముంచంగిపుట్టు, అమ్మలు కూడా, మాస్కాండ, అరకు, అటువంటి భయంకరమైన భద్రాచలం, సీలేరు, ఆ కొండల్లో ఘనమైన సేవ చేస్తున్నారండి. మనకైతే వాళ్ళకి నివాసాలు ఉండవు, వాళ్ళకి సరైనటువంటి ఆహారం ఉండదు, సరైనటువంటి వస్త్రధారణ ఉండదు. కానీ వారిని పిలిచిన దేవుడు నిన్ను పిలిచాడు.
నమ్మదగిన. ఆమేన్.
వాళ్ళు పిలిచిన దేవుడే నిన్ను పిలిచాడు, నిన్ను పిలిచిన దేవుడే నన్ను పిలిచాడు. పిలిచిన వారు ఒకడే, పిలుపులు తేడా. ఆ పిలుపు ఏంటో మనం తెలుసుకోవాలి. ఆ పిలుపుకు తగ్గ మనం బ్రతుకుతే దేవాతి దేవుడు మనల్ని దీవించడానికి, ఆశీర్వదించడానికి, అభిషేకించడానికి ఆయన సమర్థుడు. చెప్పండి ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఈ రోజు నుండి మొదలుకొని మన బిడ్డలకు మన పిలుపు ఏంటో చెప్పాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇంటికి వెళ్ళి అమ్మా ఫస్ట్ నీ భార్యకు చెప్పు, పాస్టమ్మ గారు నన్ను పిలిచింది దీని కొరకు, కానీ నా పిలుపును మరిచి ఇగో ఇంతకాల సమయం నేను వ్యర్థం చేసుకున్నాను. ఈ రోజు నుండి నా పిలుపులోనికి నీవు కూడా ఏకీభించడానికి ఇష్టపడితే ఇద్దరం కలిసి ఏం చేద్దాం? ఫస్ట్ ఇంటిని గెలిచి రచన గెలుద్దాం. చెప్పండి అందరూ కూడా, ఏం గెలుద్దాం?
ఇంటిని గెలిచి రక్షణ.
ఇంటిని గెలిచి రచన గెలుద్దాం. మీ ఇంట్లో, మీ పుట్టింట్లో ఎంతమందికి అయితే మారు మనసు లేదో, రక్షణ లేదో, నేను ప్రార్థన చేస్తాను. ఇదిగో మా ఇంట్లో మా ఇంటి పేరు కలిగిన వాళ్ళకి ఎంతమందికి మారు మనసు లేదు, ఈయన కొరకు నువ్వు ప్రార్థన చేయి. మన బిడ్డలేమో మన ఇరుగు పొరుగు వారి కొరకు మన పిల్లలు ప్రార్థన చేస్తారు. కుటుంబ ఆరాధన ఈరోజు ప్రారంభించండి. ప్రతి కుటుంబంలో కుటుంబ ఆరాధన ఉంటే సాతాను యొక్క అధికారం నీ ఇంటికి ఎలా వస్తుంది? యోబు ఇంట్లో ఆ ప్రార్థనకి నమస్కారం పెట్టి పారిపోయాడు సాతాను గాడు. దేవుడిని అడిగే వచ్చాడు, సమస్తాన్ని మట్టిపాలు చేశాడు. కానీ యోబు నోటి మాట ద్వారా కూడా ఏమనలేదంట, పాపము చేయలేదని ఉంది. అంతేనా? ఇంక మిగతా విషయాలను పక్కన పెడదాం. పాపం నోటి మాట ద్వారా కూడా ఆయన ఏం చేయలేదు. అలాంటి సర్టిఫికేట్ మన కొరకు ఎవరైనా ఇవ్వగలరా? గట్టిగా కానీ ఎవరైనా ఒక దైవజనుడు మనల్ని గట్టిగా కానీ ఏదైనా ఒక మాట అంటే మన నోట్లోంచి వచ్చే ఆ విలువైనటువంటి హిందీ, ఇంగ్లీష్, తమిళం, మలయాళం, కన్నడ, బెంగాలీ, ఒరియా, ఒడియా ఎలాగొస్తాయో తెలియదు. ఒకసారి ఆలోచిద్దామా? ప్రభా, నేను అందుకనేమో ఉన్నతమైన పిలుపు కొరకు పరిగెట్టలేకపోతున్నానేమో, పరలోక పిలుపుకి న్యాయం చేయలేకపోతున్నానేమో. ఒకసారి ఆలోచించేద్దాం. చాలాసేపు కూర్చుందాం, ఒకసారి లేచి నిలబడదాం, దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకుందాం. నిజంగా అవునయ్యా, ఈరోజు ఈ మూడు విషయాలు నాతో మాట్లాడావు. ఈరోజు నేను ఒక తీర్మానంతో నేను జీవిస్తానయ్యా. ఒక తీర్మానంతో నీ కొరకు నేను పరుగులు తీయడానికి, నన్ను పిలిచినటువంటి పిలుపు కొరకు నేను నిలబడడానికి ఒక్క నిమిషం రెండు చేతులు జోడించి, రెండు చేతులు జోడించి ఒక తీర్మానం తీసుకోండి. ఎవరంతటి వారుగానే, ఎవరంతటి వారుగానే, ఎవరికి వినబడ అవసరం లేదు నీ తీర్మానం, ఎవరికి నువ్వు కనబడ అవసరం లేదు. నా ప్రభువుకు నువ్వు క్లియర్గా క్లీన్గా కనబడితే చాలు. Oh yes Lord, thank you Lord. ఒక తీర్మానం తీసుకో దైవజనుడా. ఈరోజు నిన్ను నీతోటే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎవరైతే లోబడుతూ వినబుద్ధి పుట్టించే ఆత్మలోనికి రా, సమ్మతించే మనసులోనికి రా. నా ప్రభు నీతోటే మాట్లాడుతున్నాడు.
అవును తండ్రి.
నువ్వు సరెండర్ అవుతావా దేవునికి?
ఎలా?
దేవునికి లోబడతావా? నువ్వు లోబడితే నీ భార్య నీకు లోబడుతుంది, నీ భార్య నీకు లోబడితే నీ బిడ్డలు నీ భార్యకు లోబడతారు. ఒక క్రమాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. నీ సంఘము నీకు లోబడుతుంది, సమాజం నీకు లోబడేలాగా దేవుడే చేస్తాడు.
అవును తండ్రి.
ఓ రబా శకరలందరి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రబా శలరందరి బలరే, హల్లెలూయా. Yes Lord, thank you Jesus. ఎంచేపు బాధలని వ్యాధులని కృంగిపోతున్నావేమో, సహాయము చేసే నా దేవుడు నీకు సమీపంలో ఉన్నాడు. బాధలు నన్ను చుట్టి ముట్టినాను, నా గుండె నాలో నీరైపోగా, నిరాశలలో నాశవై ఆదరించితివే. ఎరిగి ఉన్నానయ్యా నీ నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయా, నాకు ఇప్పుడే సాయము చేస్తావని. నిజమే, ఆయన సహాయం చేసే దేవుడు, మాట తప్పని దేవుడు, మార్పు లేని దేవుడు, నీ సంకటములను కుదిర్చే దేవుడు. ఇదే ప్రారంభం. ఈ రోజు నుండి ప్రతి నెల ఒక నూతనమైన ఉజ్జీవం నీలోనికి రాబోతుంది. దైవజనుడా, నిన్ను నీవే కించపరుచుకోకు. దైవజనుడా, నీకు నీవే కృంగిపోకు. నిన్ను ధైర్యపరిచే నా దేవుడు ఉన్నాడు. రెక్కలు ముక్కలు చేసుకుని ఒక్కో పైసా కూడా పెడతావు, నిద్ర ఆహారం మానుకొని రాత్రింబగళ్ళు పాటు పడతావు. నీవు కూర్చుకున్న దానిలో పూసిక పుల్లైన తీసుకెళ్ళలేవు. ఎవరి కోసము ఈ నీ తాపత్రయం? ఒక్కసారి తెలుసుకో ఈ నిజం. ప్రతిరోజు కూడా ఒక సమయం అనవు, సమయం ఏంటో తెలీదు, ఎంతో వ్యర్థం చేసుకున్నావు ప్రియ దైవజనుడా. ఈ రోజు నుండి సమయముతో పరిగెట్టడం మొదలుపెట్టు. దేవునికి ఇచ్చి చూడు. ఎప్పుడు కూడా సంఘాన్ని ఇమ్మంటున్నావు కాదు, నీవు ఇచ్చి చూడు దేవునికి. సంఘానియంలో నీవు దేవునికి సమయం ఇచ్చి చూడు. నీకు వచ్చిన దాంట్లో నీవు యథార్థంగా దేవునికి ఇచ్చి చూడు. పరలోక బ్యాంకు నిండకపోతే నన్ను అడుగు చూడు. పరలోకము నుండి దాచబడిన రహస్య ధరణిది, నువ్వు దాచిన నీ రహస్యము ధరణిది నీకే దేవుడు. సమయోచితమైన సహాయం చేసే దేవుడు, నీకు ఎప్పుడు అవసరమో అప్పుడు ఇచ్చే దేవుడు, నీ అవసరతలన్నీ ఆయన మహిమైసులు తీర్చే దేవుడు. వాగ్దానాలు ఉన్నాయి, దర్శనం ఉంది, పిలుపు ఉంది, కానీ నెరవేర్చబడడం కనబడటం లే. ఒక్కసారి ఎవరంట వారిగా తీర్మానం చేసుకుని విన్న వాక్యమును బట్టి ఒకరు ఎలుగెత్తి ప్రార్థన చేయండి. మీలో ఒక దైవజనుడు ఎలుగెత్తి ప్రార్థన చేయండి. విన్న మూడు మాటల కొరకు నీకేదైతే అర్థమైందో అర్థమైన మూడు మాటలు ఎలుగెత్తి ఒక్కసారి ఒకరు వచ్చి ముందుకు వచ్చి ప్రార్థన చేయండి. Yes Lord.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మా పరలోకపు తండ్రి, నీకు వందనం, నీకు స్తోత్రాలు దేవా. అయా, ఉదయకాల సమయం నా తండ్రి మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు తండ్రి. దేవా నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. మా పిలుపుకు స్పష్టత మాకు అనుగ్రహించిన తండ్రి నీకు వందనములు తండ్రి. అయా, ఇన్నాళ్ళు తండ్రి పిలిచే ఒక నమ్మకంతో దేవా, ఒక స్పృహలో ఉండి దేవా, ఇన్నాళ్ళు మేము అలా గడుచుకుంటూ వస్తాం తండ్రి.
అయ్యా, ఇప్పుడు నిజమైన దేవా, ఇంగో మా పిలుపు యొక్క ప్రతి దినము దేవా, ఈ దినమును దేవా, మాకు ఒక స్పష్టత, క్లియర్ అండ్ క్లీన్ గా దేవా మాతో మాట్లాడిన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ దినము నుండి, ఈ క్షణం నుండి తండ్రి దేవా, మా జీవితం అంతా తండ్రి నీ పిలుపు తగ్గట్టుగా దేవా మేము సమర్పించుచుండగా దేవా, మా సమర్పణ అంగీకరించిన తండ్రి, నీకు స్తోత్రము దేవా, నీకు వందనము దేవా. అయ్యా, మాట్లాడుము తండ్రి. అయ్యా, ఎచ్చటి వారం ఎక్కడి వారము తండ్రి, ఇదంతా నీ ప్రణాళికలో ఉంది కాబట్టి తండ్రి, మేము ఇక్కడికి వచ్చి తండ్రి ఈ వాక్యము దేవా వినే అవకాశాన్ని మాకు ఇచ్చినావు తండ్రి, నీకు వందనం, నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనములు దేవా. అయ్యా, మాట్లాడిన తండ్రి సేవకుల యొక్క దేవా, మాతో మాట్లాడిన తండ్రి, నీకు వందనం. ప్రతి నెల ఈ విధంగా మాతో మాట్లాడి బలపరచు.